హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. Today నేను వంకాయ మసాలా రెడీ చేసుకుంటున్నాను అండి. ఇది ఫ్రైడ్ రైస్లోకి, వైట్ రైస్లోకి, చపాతీలోకి అన్నిట్లోకి చాలా బాగుంటుంది. నాన్ వెజ్ కంటే కూడా ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసుకొని చూడండి. సో నేను దీనికి గాను వన్ కప్ ఆఫ్ పల్లీలు తీసుకున్నా అండి. వన్ కప్ ఆఫ్ పల్లీలు తీసుకున్నా, హాఫ్ హాఫ్ కప్ ఆఫ్ నువ్వులు తీసుకున్నా అండి. సో నేను కొంచెం హాఫ్ టీ స్పూన్ గసగసాలు కూడా యాడ్ చేశానండి. ఇక్కడ నేను రైతా కూడా చేశాను. రైతా నెక్స్ట్ టైం నేను చూపిస్తాను, నేను వీడియో తీయలేకపోయాను. సో ఇప్పుడు ఇలా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని కొంచెం దూరగా ఫ్రై చేసుకోవాలి. సో దూరగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం రెండు ఎండుమిర్చి యాడ్ చేయాలి. సో ఎండుమిర్చి యాడ్ చేసిన తర్వాత దీంట్లో సో నేను ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని కొంచెం దూరగా వేయించుకున్నాను అండి. తర్వాత నేను చెక్క, లవంగాలు, యాలకులు యాడ్ చేశానండి. ఒక ముక్క అల్లం ముక్క, నాలుగైదు వెల్లుల్లిపాయలు వేసానండి. ఇక్కడ నేను పచ్చి కొబ్బరి తీసుకున్నాను. పచ్చి కొబ్బరిని కొంచెం దూరగా వేయించుకున్నాను అండి. సో మీరు పచ్చి కొబ్బరి, ఎండు ఎండు కొబ్బరి, ఎండు కొబ్బరి పౌడరు ఏదైనా వేసుకోవచ్చండి. ఒక ఆనియన్ నేను ఇలా కట్ చేసుకున్నాను. ఆనియన్ కల కట్ చేసుకొని ఒక రెండు పచ్చిమిర్చి ఆ మసాలా దాంట్లోకి వేసుకున్నాను అనమాట. అప్పుడు ఇప్పుడు ఆనియన్ ఇలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆనియన్ ఇట్లా దూరగా వేయించుకొని ఆ ఆనియన్ కాస్త ఆ మసాలా దాంట్లోకి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను వంకాయ కట్ చేస్తున్నాను అండి. వంకాయ ఇలా ఇలా నాలుగు మూలలు ఇట్లా కట్ చేసుకోవాలి. సో తర్వాత నేను ఉప్పు నీళ్ళల్లో వంకాయలు వన్ బై వన్ యాడ్ చేసుకుంటున్నాను అండి. ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఎందుకంటే వంకాయలు నల్ల నల్ల పడవన్నమాట, కనురెక్క అంటారు కదా, అలా నల్ల పడవు, అందుకే అలా వేసుకోవాలి. సో ఇప్పుడు మనం అదే ఆనియన్ ఫ్రై చేసుకున్నాం కదా, దాంట్లోనే కొంచెం ఆయిల్ వేసుకొని వంకాయలు వన్ బై వన్ ఇట్లా ఫ్రై చేసుకోవాలన్నమాట ఇలా. సో ఈ మసాలా ఫ్రై చేసాం కదా ఆనియన్, సో దాంట్లోనే కొంచెం ఒకసారి మిక్సీ తిప్పేసుకొని దాంట్లోనే ఉప్పు, కారం వేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలండి. ఒక వేసుకున్న తర్వాత మళ్ళీ ఉప్పు ఉప్పు వన్ అండ్ హాఫ్, కారం రెండు స్పూన్లు వేసానండి. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ వన్ స్పూను పసుపు వేసానండి. ఇప్పుడు దీంట్లో మూడు టమాటాలు వేసుకొని మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ ఫ్రై ఫ్రై అయిన వంకాయలని ఒక బౌల్లో తీసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ నేను ఒక ఆనియన్ తీసుకొని దాన్ని ఇట్లా ఫ్రై చేసుకున్నాను. దాంట్లో కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దాంట్లో అది కొంచెం దూరగా ఫ్రై అయిన తర్వాత కొంచెం మనము గార్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలండి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. సో తర్వాత దాంట్లో మనం కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని కొంచెం అది కూడా కొంచెం ఫ్రై ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మిగతా మన మసాలా ముద్ద ఉంది కదా, దాన్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం దీంట్లో నేను పసుపు కూడా యాడ్ చేశానండి. సో మసాలా ముద్దని ఇవి రెండు ఫ్రై అయిన తర్వాత మసాలా ముద్ద యాడ్ చేసుకోవాలి ఇలాగా. సో దాంట్లో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీ కర్రీ గ్రేవీ ఎలా ఎలా ఉంటుందో అలా చేసుకోవాలి, కన్సిస్టెన్సీ చూసుకోవాలండి. దీంట్లో నేను కొంచెం ఉప్పు కారం కూడా యాడ్ చేస్తున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు కారం అట్లా మనం చూసుకొని వేసుకోవాలండి. ఈ స్టేజ్లో ఎంత సరిపోయిందా లేదా అనేది క్వాంటిటీని బట్టి, నేను కొంచెం క్వాంటిటీ ఎక్కువనే తీసుకున్నా కాబట్టి ఇలా వేస్తున్నాను. సో దీంట్లో నేను ఇంతకుముందు చింతపండు పులుసు తడిపి పెట్టుకున్నాను చెప్పాను కదా, ఆ చింత చింతపండు తడిపెట్టుకున్నాను చెప్పాను కదా, ఆ చింతపండు పులుసు కొంచెం ఆ నిమ్మకాయ సైజ్ కంటే కొంచెం తక్కువ అండి చింతపండు, ఎందుకంటే ఆల్రెడీ నేను టమాటో యాడ్ చేశాను కాబట్టి చింతపండు పులుసు కొంచెం సగం నిమ్మకాయ సైజ్ అంతా వేసుకుంటున్నాను అండి. ఇలా చింతపండు పులుసు పోసుకున్న తర్వాత కొంచెం ఇలా ఆయిల్ కొంచెం కొంచెం మనం ఉడుకుతున్నప్పుడు కొంచెం పైనకు వస్తూ ఉంటుంది. సో తర్వాత మనం వన్ బై వన్ ఫ్రై చేసుకున్న ఆ వంకాయలను యాడ్ చేసుకోవాలండి. ఇలా ఈ స్టేజ్లో చూడండి ఆయిల్ కొంచెం కొంచెం ఊరుతుంది. సో ఇలా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ten to ten minutes ten to fifteen minutes ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత దాంట్లో ఆయిల్ ఇట్లా ఊరుతుంది. తర్వాత మనము కొత్తిమీర కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవాలండి. If you like my video please like, share, subscribe అండి. Thank you for watching. ఒకసారి ఇలా ట్రై చేయండి, మళ్ళీ అడుగుతారు. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you. Bye.